ఉద్దానం అనే ఈ ప్రాంతాన్ని మనమంతా కూడా పిలుస్తూ ఉంటాం. ఉద్దానము అని అంటే దాని అర్థం ఉద్యానవనము అని. అటువంటి ఈ పచ్చటి ప్రాంతంలో ప్రజల మీద ఏదో మహమ్మారి కాటు వేసినట్టుగా ఇక్కడ ప్రజలకు కిడ్నీలకు సంబంధించిన అనేక సమస్యలు, దానివల్ల అనేక కుటుంబాలు వాళ్ళ జీవితాలన్నీ కూడా అల్లకల్లోలం, ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటనే కూడా కనిపిస్తా ఉన్న సత్యాలు. ఈ పరిస్థితిని నా పాదయాత్రలో నా కళ్ళారా కూడా చూడడం కూడా జరిగింది. ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు, నన్ను ఇక్కడ ప్రజలు కలిసినప్పుడు, వాళ్ళ గోడు చెప్పినప్పుడు వాళ్ళందరికీ కూడా నేను చెప్పిన మాట నాకు ఇవాళటికి కూడా గుర్తుంది. ఆ రోజు నేను అన్నాను, నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఆ రోజు కూడా నాకు బాగా గుర్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ ముప్పయో తారీఖున ఇదే పలాసలో బహిరంగ సభలో ఇక్కడే మాట ఇవ్వడం జరిగింది. అధికారంలోకి దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనలతో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడే రెండు వందల పడకల kidney research super speciality hospital తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కిడ్నీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అడుగులు పడతాయి అని కూడా చెప్పడం జరిగింది. దేవుడి దయతో ఈ రెండు కార్యక్రమాలను కూడా ఈ రోజు పూర్తి చేసి మీ బిడ్డ మీ కళ్ళ ఎదురు నిలబడి నిలబడి ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఆలస్యం అనేది కూడా జరగకుండా వెంటనే ఎనభై ఐదు కోట్ల రూపాయలతో పలాసలో రీసెర్చ్ కిడ్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో వెంటనే కార్యాచరణ రూపొందిస్తూ మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా కిడ్నీ వ్యాధులకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా గతంలో మనందరికీ కూడా ఈ సమస్యలు ఉన్నాయని తెలిసినా కూడా, ఈ ప్రాంతంలో ఈ పరిస్థితి ఉందని తెలిసినా కూడా, గతంలో ఏ పాలకుడు కూడా కనీసం ఊహల్లో కూడా సాహసించడానికి కూడా ఎవ్వరూ కూడా గతంలో జరగని విధంగా మీ బిడ్డ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ చిత్తశుద్ధి చూపించాడు, ఆ ధ్యాస పెట్టాడు. ఈ ఉద్దానం ప్రాంతంలో సురక్షిత మంచినీటి సరఫరా తీసుకొచ్చేందుకు ఏకంగా ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఏకంగా హిరమండలం రిజర్వాయర్ నుంచి పైప్ లైన్లు వేసి ఆ పైప్ లైన్ల ద్వారా ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ సుజల ధార పథకాన్ని ఆ రోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏప్రిల్లో మంజూరు చేశాం. ఈ రెండు పథకాలు కూడా ఈరోజు పూర్తి చేసి ఈ జిల్లా ప్రజలకు అంకితం చేస్తూ ఈరోజు మీ బిడ్డ మీ కళ్ళ ఎదురు నిలబడ్డాడు. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అత్యున్నత ప్రమాణాలతో వైద్య సేవలు అందించేలా జాతీయ అంతర్జాతీయ సంస్థలతో కూడా కలిసి ఇక్కడికి కిడ్నీ రీసెర్చ్ మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ పని చేయబోతా ఉంది. ఈ kidney research and super speciality హాస్పిటల్లో డయాలసిస్ బెడ్లు, నెఫ్రాలజీ, యూరాలజీ విభాగంలో ఐసీయూ బెడ్లు కూడా ఈ హాస్పిటల్లో ఇక్కడికే అందుబాటులోకి వచ్చాయి.
అభివృద్ధి అంటే ఏంటి అతని ఉద్దేశంలో? ఏంటి అభివృద్ధి అతనికే తెలీదు. సామాన్యమైన ప్రజలకు చెందినటువంటి అన్ని అవసరాలు తీర్చగలిగేవన్నీ కూడా అభివృద్ధిలోని భాగమే. ఒక కుటుంబం దర్జాగా, హాయిగా, ఆరోగ్యంగా, చదువు, అన్ని ఇల్లు, అన్ని సదుపాయాలు కలిగి జీవించడం అభివృద్ధి తాలూకా లక్షణం. అది ఒక మంచి రోడ్డు వేసేసి, ఈ రోడ్డు వేసేసాను కనుక వాడికి పొద్దంతా కష్టపడి వస్తే ఇల్లు లేకుండా ఉన్నటువంటి కుటుంబం, లేదు ఇంట్లో అనారోగ్యంతో పడున్నటువంటి వారికి ఒక హాస్పిటల్కి వెళ్తే దిక్కులేని పరిస్థితులు, కడుపు నిండా ఇంటిల్లిపాది తినడానికి ఆహారం లేనటువంటి పరిస్థితులు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేనటువంటి విద్యా విధానము, ఇవన్నీ కూడా లేకుండా ఒక రోడ్డు వేసిస్తే అయిపోతుందా? చూపిస్తుంటారు వాళ్ళు. ఎక్కడో ఒక రోడ్డు పాడైపోతే ఆ రోడ్డు చూపించి ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఆ రోడ్డుకున్నటువంటి నాలుగు బొక్కలు చూపించి ఈ
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.